ఇక పాక్ దాడులతో పంజాబ్ లో టెన్షన్ వాతావరణం నెలకొంది. సరిహద్దు రాష్ట్రాల గుండా సొంతూరు బాట పడుతున్నారు విద్యార్థులంతా. ఢిల్లీకి చేరుకుంటున్నారు తెలుగు రాష్ట్రాల విద్యార్థులు. దానికి సంబంధించిన బ్రేకింగ్ వార్త మనం చూస్తున్నాం. స్టూడెంట్స్ కోసం తెలంగాణ ఆంధ్ర భవన్లలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. పేరెంట్స్ ఎవరు ఆందోళనకు గురి కావద్దు అంటూ భరోసా ఇస్తున్నారు. తెలంగాణ భవన్ లో ఏర్పాట్లకు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ టీవీ నైన్ కి వివరించారు రెసిడెంట్ కమిషనర్ గౌరవ్ ఉప్పల్. పూర్తి వివరాలు T V nine bureau chief Gopikrishna అందిస్తారు.
భారత్ పాక్ యుద్ధ పరిస్థితుల నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమైంది. బోర్డర్ స్టేట్స్ జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్ ఇక్కడ ఎవరైనా తెలంగాణ వాసులు చిక్కుకుని ఉంటే వాళ్ళ కోసం ఢిల్లీలో హెల్ప్ లైన్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రెసిడెంట్ కమిషనర్ గౌరవ్ ఉప్పల్ పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఎప్పటికప్పుడు విద్యార్థుల కాల్స్ని రిసీవ్ చేసుకుంటూ వారిని సురక్షితంగా వారి స్వగ్రామాలకు పంపించేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు తెలంగాణ భవన్ రెసిడెంట్ కమిషనర్ గౌరవ్ ఉప్పల్ గారు ఉన్నారు. సార్, పంజాబ్ నుంచి కొంతమంది students, Lovely Professional University students Telangana భవన్కి వచ్చారు. సో ఎట్లా ఉంది సిచ్యువేషన్ అక్కడ? విద్యార్థులతో మీరు మాట్లాడారు కదా, ఏమంటున్నారు?
ఇప్పుడు మనకు తెలంగాణ స్టూడెంట్స్ కొంతమంది వచ్చారు. మార్నింగ్ కూడా కొంతమంది వచ్చి ఆల్రెడీ వాళ్ళు ట్రైన్ ఉంటే వాళ్ళు వెళ్ళిపోయారు. సో మా కంట్రోల్ రూమ్లో మెయిన్గా జమ్మూ కాశ్మీర్, పంజాబ్ నుంచి ఫోన్ కాల్స్ వస్తున్నాయి. స్టూడెంట్స్ కొంచెం వాళ్ళు భయపడి ఉన్నారు. సో ఏంటంటే సార్, మాకు అక్కడి నుంచి ఢిల్లీ వరకు ట్రాన్స్పోర్టేషను మీరు మాట్లాడండి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో. మేము డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో మాట్లాడుతున్నాము. ఎవరైనా ట్రైన్ టికెట్ కన్ఫర్మేషన్ అడిగితే మేము రైల్వే మినిస్ట్రీకి రాస్తున్నాము train ticket confirmation. So students ఇప్పుడు రావటం స్టార్ట్ అయ్యారు. మా ఇన్ఫర్మేషన్ ప్రకారం యాక్చువల్గా ఎగ్జాక్ట్ నంబర్స్ తెలియట్లేదు, but like Lovely Professional University ఒకటి జలంధర్ డిస్టిక్లో ఉంది పంజాబ్లో. ఆ లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీలో ఆంధ్ర తెలంగాణ కలిపి పదివేల మంది ఉంటారట. Around six thousand seven thousand members already return అయ్యారట. ఇప్పుడు two thousand three thousand members ఇంకా ఉండొచ్చు ఆంధ్ర తెలంగాణ కలిపి అని చెప్తున్నారు పిల్లలు. వీళ్ళతో ఇంటరాక్ట్ అయ్యాము. వీళ్ళకి అన్ని రకాల ఫెసిలిటీస్ ఇక్కడ కల్పించడానికి మా టీమ్స్ ఆఫీషియల్స్ అందరూ ఉన్నారు. అంటే అకామిడేషను, వీళ్ళకి భోజనము, కొంచెం కౌన్సిలింగ్ చేయటము, తర్వాత టికెట్ అంటే వీళ్ళు టికెట్ ఆల్రెడీ తీసుకున్నారు, ఏదైనా కన్ఫర్మేషన్ చేయించాలంటే రైల్వే మినిస్ట్రీకి పంపటము, ఇక్కడ నుంచి వీళ్ళని రైల్వే స్టేషన్కి పంపటము.
గవర్నమెంట్ నుంచి, ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఎటువంటి ఆదేశాలు వచ్చాయి? ఎందుకంటే వార్ లైక్ సిచ్యువేషన్ ఉంది, చాలామంది స్టూడెంట్స్ సౌత్ నుంచి నార్త్ వచ్చి చదువుకుంటూ ఉంటారు, ఫోర్ స్టేట్స్ ఉన్నాయి కాబట్టి. సో ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఎటువంటి ఆదేశాలు?
అంటే అది టూ డేస్ బ్యాకే స్టార్ట్ అయింది. మళ్ళీ నిన్న చాలా డీటెయిల్ డిస్కషన్ అయినాయి హైదరాబాద్లో కూడా. సో వీళ్ళకి అన్ని రకాల ఫెసిలిటీస్ మనం కల్పించాలని ఇక్కడ తెలంగాణ భవన్లో, ఢిల్లీలో, so that they should feel comfortable. అక్కడ కూడా కంట్రోల్ రూమ్స్, ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ కంట్రోల్ రూమ్తో టచ్లో ఉన్నాము, పంజాబ్ కంట్రోల్ రూమ్, డిస్టిక్ వారీగా కంట్రోల్ రూమ్ నోడల్ ఆఫీసర్స్తో టచ్లో ఉన్నాము. కంటిన్యూస్గా మాకు ఫోన్ కాల్స్ వస్తున్నాయి. మాకు మా ఆఫీసర్స్ అందరికీ వాళ్ళకి ఏం కావాలి అక్కడ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ చెప్పటము, వాళ్ళు ఇటు ఇక్కడ రావటానికి వాళ్ళకి హెల్ప్ చేయటం. ఎవరికి? స్టూడెంట్స్కి. మెయిన్గా స్టూడెంట్స్ ఉన్నారు.
ఇది ముఖ్యంగా విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరు కూడా ఆందోళన చెందవద్దు, తెలంగాణ ప్రభుత్వం సేఫ్గా మీ పిల్లల్ని మీ ఇంటికి పంపిస్తుంది అని చెప్పి భరోసా ఇస్తున్నారు. ప్రభుత్వం గోపికృష్ణ, తెలంగాణ భవన్, న్యూఢిల్లీ.